Simhachalam Narasimhaswamy ఆలయాన్ని మూసివేశారు. చంద్రగ్రహణం కారణంగా దర్శన సమయాల్లో మార్పులు చేశారు. ఉదయం 11:30 తర్వాత దర్శనాలను నిలిపివేశారు. రేపు ఉదయం 8 గంటల నుంచి దర్శనాలు పునఃప్రారంభించనున్నారు. ఆదివారం, సోమవారం ఆలయంలో జరిగే ఆరాధన సేవలను దృష్టిలో పెట్టుకుని నిర్ణయం తీసుకున్నట్లు ఆలయ అధికారులు తెలిపారు.
ఆరాధనలో సింహశైల నివాసాయ శ్రీ నృసింహాయ మంగళం. శ్రీ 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 వరాహలక్ష్మీ నృసింహస్వామి వారి సన్నిధానంలో భాద్రపద శుద్ధ పూర్ణిమ ఆదివారం సెప్టెంబర్ 7వ తారీఖు యథావిధిగా 4 గంటల నుంచి 4:30 గంటల వరకు సుప్రభాతం. అయిన తర్వాత ప్రాతరారాధన. ప్రాతరారాధనలో భాగంగా నిత్యవేద పారాయణం, ఉపనిషత్ పారాయణం, దివ్య ప్రబంధ సేవాకాలం, అనంతరం ధూపసేవ, ధూపసేవ సమయంలో చతుర్వేద పారాయణం, శ్రీరామాయణం, భారతం, భాగవతం, విష్ణుపురాణం, క్షేత్రమహాత్మ్యం, వరాహపురాణం, శ్రీభాష్యం, భగవద్విషయం మొదలైన గ్రంథాలన్నీ పారాయణం చేయడానికి ఉపక్రమిస్తారు. అనంతరం బాలభోగ నివేదన, అయిన తర్వాత నిత్యహోమం, పరిహరణం, అయిన తర్వాత మంగళాశాస్త్రం, జాత్మర్గోష్ఠి, తీర్థ వినియోగం, అయిన తర్వాత చుట్టు సన్నిధిలో మంగళాశాస్త్రం పూర్తి చేసిన తర్వాత సుమారు 6:30 గంటల నుంచి సర్వదర్శనం ఆరంభం. 6:30 గంటల నుంచి 11 గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది. ఇవాళ చంద్రగ్రహణం. చంద్రగ్రహణాన్ని పురస్కరించుకొని ఉదయం 6:30 గంటల నుంచి 11 గంటల వరకు మాత్రమే భక్తుల దర్శనములు ఉంటాయి. 11 గంటల తర్వాత భక్తులకు దర్శనములు లభించవు. సింహశైల నివాసాయ శ్రీ నృసింహాయ మంగళం. శ్రీ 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 వరాహ.